ఒక మంచి మిత్రుడు ఒక మంచి పుస్తకం నాకు బహుమతిగా ఇచ్చాడు. ఒక కథ చెబుతా విను. శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పిన గూఢార్థ కథలు. ఈ ప్రపంచంలో జెన్ ఫిలాసఫీ తీసుకున్న, సూఫీ తీసుకున్న, రమణ మహర్షి, లేకపోతే నీమ్ కరోలి,
హ్మ్. హ్మ్.
రామకృష్ణ పరమహంస ఎక్సలెంట్ కథలు చెప్పారు వాళ్ళు.
హ్మ్.
ఓషో కూడా ఎన్ని కథలు చెప్పాడు.
అవును.
సద్గురు శంకరన్ పిళ్ళై కథలు చెప్తున్నా.
చెబుతూనే ఉన్నాడింకా. <laughs> ఆ!
సద్గురు చెప్పిన ఒక కథ, చిన్న కథగా జోక్ అది.
ఆ!
ఒక అతను ఇంటికి వచ్చాడంట.
హ్మ్.
ఇంటికి రాగానే ఇతను చెప్తున్నాడు, స్వీటీ మన ఫ్రెండ్కి వాటరీ,
<laughs> ఆ!
ఆ తర్వాత కన్నా బుజ్జి వాటరీ, ఆ తర్వాత ఇట్లా బంగారం వాటరీ, ఇంకొంచెం వడ్డించేవని చెప్తున్న తర్వాత అతను అన్నాడంట, అసలు పెళ్ళై 25 ఏళ్ళైనా అతన్ని ఆమెను స్వీటీ బుజ్జి బంగారం కన్నా అని పిలుస్తున్నారు, ఎంత గ్రేట్ అని అంటే, ఆమె పేరు మర్చిపోయినా నేను,
ఆ! ఇంకొంచెం వడ్డించు. <laughs> ఆ! ఆ! <laughs>
అందుకని నేను చాలా ట్రై చేస్తున్నా, గుర్తొస్తలేదు. సో అట్లా మన మూల స్వభావం మర్చిపోయినాం. కథ అంటే ఏంది? ఏ విషయం, ఏ గొప్ప విషయాన్ని మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నామో దాన్ని చెప్పడం కష్టం కాబట్టి ఒక చిన్న పోలిక ద్వారా, ఒక అనెక్డాట్ ద్వారా, ఒక కథ ద్వారా, ఒక జోక్ ద్వారా చెప్పొచ్చు, ఒక సూక్తి ద్వారా, ఒక సూత్రం ద్వారా కన్వే చేయొచ్చు.
హ్మ్. ఈజీగా కన్వే చేయొచ్చు. హ్మ్.
తద్వారా ఉదాహరణకి అన్నం ఉడికిందా లేదా ఒక్క మెతుకు ఒత్తి చూస్తే తెలిసినట్టు ఆ చిన్న కథ మూలం అర్థమైతే దాన్ని అన్వయించుకో, అంతే.
హ్మ్. తెలుసు. హ్మ్.
సో ఈరోజు ఒక 3 కథలు చెప్తా. ఫస్ట్ ఒక చిన్న నవ్వుకునే కథ.
హ్మ్.
సో ఎట్లయితే ప్రశాంతతనే కావాలి, ఇక జీవితంలో ఏం అర్థం అవసరం లేదు అని అనుకునేవాడు, వాడి యొక్క మానసిక స్థితి ఎట్లా ఉంటుందని రాఖాల్, మహేంద్రనాథ్, వివేకానంద ఇట్లాంటి వాళ్ళకి చెప్పిన కథ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి బాగా తాగేవాడంట.
హ్మ్.
ఊరంతా చెప్పారు తాగొద్దు తాగొద్దని, కానీ అతను తాగుడు ఆపలేదు.
హ్మ్.
చివరికి తండ్రి చెప్తున్నాడు, కొట్టి చెప్పాడు, తిట్టి చెప్పాడు, అన్ని రకాలుగా చెప్పాడు.
హ్మ్.
సామ ఏమంటారు కదా, భేద దండోపాయాలని చెప్పాడు.
భేద దండ. హ్మ్.
చివరి తొడపాశం కూడా పెట్టాడు.
<chuckles>
కానీ వాడు తాగుడు మానలేదు.
హ్మ్.
ఒకసారి కొడుకు అన్నాడంట, ఎందుకు నాయన అన్నిసార్లు చెప్తావు, ఒక చుక్కేసి చూడరాదు ఎంత బాగుంటుందో అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకేం భయమా, నేను చుక్కేస్తాను, ఓ 2-3 నెలలు కొనసాగిస్తా, ఆ తర్వాత మాని చూపిస్తా నేను, అంత ఈజీ ఇది ఇక్కడి అన్నాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు పెగ్గేశారు.
హ్మ్.
వేసిన తర్వాత ఒక 6 months అయింది.
హ్మ్.
వాడు మంచిగా ఫుల్ మత్తులో ఉండి తండ్రి అన్నాడంట, చూడు కొడుక నువ్వు మాంతే మాన, లేకపోతే లేదు, కానీ నేను మాత్రం మానను, నాకు చాలా నచ్చింది అన్నాడంట. సో ఒక్కసారి జీవితం యొక్క ఆ మధుపానం టచ్ అయిందనుకో, నువ్వు దాన్ని ఎట్లా మిస్ చేసుకుంటావు?
హ్మ్.
జీవితంలో ఆనందం ఉంది అని తెలిసి నువ్వు అనుభవిస్తున్నప్పుడు పనికిరాని ప్రాపంచిక విషయాల్లో పడి దాన్ని ఎట్లా కోల్పోతావు?
హ్మ్.
గొడవలు పడడం వల్ల ఏ ఉపయోగం అని తెలిసిన తర్వాత గొడవ ఎట్లా పడతావు?
హ్మ్.
ఆలోచించు. ఏది నీ అనుభవానికి, నీ ఆనందానికి, నీ జీవితానికి అత్యంత మూలమో అది దొరికిన తర్వాత నువ్వు ఇంకా వేరే దిక్కు పోలేవు, ఇంకా ఇంపాసిబుల్.
హ్మ్. హ్మ్.
ఎవడన్నా వాకింగ్కి శ్మశానానికి పోతాడా?
హ్మ్. <chuckles>
పార్కుకు పోతే బాగుంటుందని తెలుసు కాబట్టి పోతున్నావు, నీ అనుభవం అయిపోయింది.
ఆ!
ఎవడు పోడు. శ్మశానంలో నడవలేవా? నడవచ్చు, కానీ అక్కడ నీకు ఆహ్లాదకరంగా ఉండదు.
హ్మ్.
ఆహ్లాదకరంగా ఏదైనా ఒక ఫెయిల్ అయిన సినిమాకి పోతారా, దాన్ని మాత్రం రివ్యూ చేస్తారే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మరి లైఫ్ని కూడా ఒకసారి రివ్యూ చేసి చూడు.
హ్మ్.
పోనీ సినిమాని రివ్యూ చేసినట్టు రకరకాల వ్యక్తులు రివ్యూ చేయి, పరమహంస జీవితం ఎట్లా రివ్యూ, రమణ మహర్షి జీవితం రివ్యూ చేసిన తర్వాత వాళ్ళు నిజంగా ఆనందంగా ఉన్నారని తెలిస్తే అట్లా జీవించు.
హ్మ్. హ్మ్.
ఓకే. ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీ, స్టోరీ కాదు, ఇది ఒక చిన్న సూక్తి లాంటిది.
సూక్తంటే?
సూక్తి అంటే ఒక మంచి వాక్యం.
వాక్యం. హ్మ్.
సు అంటే మంచి అని, పంక్తి, ఆ రెండు కలిస్తే సూక్తి అయి ఉండొచ్చు ప్రాబబ్లీ.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే మంచి పంక్తి, లైన్ అంటే కదా పంచ్ లైన్, నిన్ను ఆలోచింపజేసేది అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే ఏదో ఒక డైరెక్షన్ వైపు నిన్ను చూసేలా చేసేది.
హ్మ్.
అంతవరకు నువ్వు రకరకాలుగా విషయాలు ఆలోచిస్తున్నావు, అది వినగానే అప్పటి వరకు ఉన్న ఆలోచనలని పోయి ఇటువైపు చూస్తావు కంప్లీట్గా.
హ్మ్. హ్మ్.
ఒక ప్రిస్క్రిప్షన్ లాంటిది సూక్తి.
హ్మ్.
సూత్రమేమో నువ్వు ఆచరించడానికి, సూక్తి నువ్వు ఆలోచించడానికి,
ఆలోచించడానికి, ఆచరించడానికి.
సామెత నువ్వు ఎంజాయ్ చేయడానికి.
హ్మ్.
అన్ని సూత్రాలే అనుకుంటే సూక్తి సూత్రం కావచ్చు, సూత్రం సామెత కావచ్చు, సామెత సూక్తి కూడా కావచ్చు.
సూత స్టార్ట్ అయింది. హ్మ్. హ్మ్.
Anything can happen with anything.
హ్మ్.
కానీ కొన్నిసార్లు నువ్వు జస్ట్ ఎంజాయ్ చేస్తావు, గాడిదకి వచ్చాయి ఏళ్ళు నీకు వచ్చాయి, ఇది అనుకుంటే సూత్రం కూడా అవుతుంది.
హ్మ్. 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 ఆ!
దాన్ని గంభీరంగా తీసుకున్నావు, ఆచరించి చూడాలి. అవును ఏళ్ళు వచ్చాయి, నాకు బుద్ధి లేదు కదా, ఇక మీదట నేను అట్లా ఉండనని అనుకున్నావు.
హ్మ్.
సూక్తి అంటే ఏంది? ఆలోచించు కాస్త, థింక్ అబౌట్ it.
హ్మ్. హ్మ్.
సామెత అంటే జస్ట్ లాఫ్ అబౌట్ it, అంటే నవ్వుకోవడం అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సచ్చినోని ముడ్డి ఎలకి లేస్తుంది, బోర్లు లేస్తుంది అంటే క్యా ఫరక్ పడతా.
<laughs>
ఇంకొక సామెత ఉంది. ఒకసారి ఒక పెయింటింగ్ వేసాడు ఫ్రెండ్.
ఆ!
వేసిన తర్వాత ఒక చిన్న పిల్లవాడు వచ్చి అక్కడ ఉన్న బ్రష్ తీసుకుని దాని మీద ఇట్లా గీసాడు మొత్తం. ఆ పిల్లవాడిని ఏమంటావు, వాడికి just 2.5 years age.
ఆ! ఆ!
అప్పుడు వాడు ఏం చెప్పాడంటే సామెత, ఆట అన్న విలువ చేయని కాకి 6,000 విలువ చేసి ఎద్దు కన్ను పొడిచిందంటే అట్లుంది వీడి చేసి.
హ్మ్.
దానికి ఏం పోయింది, టుక్కున పొడిచిందంతే, ఎద్దు మొత్తం పటాష్, దానికి ఉన్న మార్కెట్ అంతా పోయింది. ఇప్పుడు హీరోలు హీరోయిన్లు ముఖం మీద మచ్చపడకుండా చూసుకుంటారు కదా, ఒక్క మచ్చపడ్డదా 6 కోట్ల బిజినెస్ బాయ్.
ఆ! హ్మ్.
చూడు ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుకో లేకపోతే సల్మాన్ ఖాన్కో 6 పళ్ళు ఊసిపోయినాయి హఠాత్తుగా, సమ్ రీజన్ సినిమాలు ఆగిపోతాయి 100%.
ఆ! ఆ!
హఠాత్తుగా కన్ను కూడా నిలిచిపోయింది, ఇట్లా తిరుగుతలేదు.
<laughs>
అప్పుడు ఓన్లీ బ్లాక్ షేడ్స్తోనే యాక్టింగ్ చేయాల్సి వస్తుంది.
ఆ!
సో సూక్తి అన్నది జస్ట్ నిన్ను ఆలోచింపజేసే, సూత్రం అన్నది నిన్ను ఆచరించేలా చేసేది, సామెతను నవ్వుకునేది.
హ్మ్.
సో ఇది ఒక అనుకుంటే సూక్తి లేదా సూత్రం.
హ్మ్.
సూత్రం ఏంది? ఒక వ్యక్తి వచ్చి పరమహంసని అడిగాడంట, అయ్యా నేను ఆధ్యాత్మిక మార్గంలో ఎలా అన్వేషించాలి, దేన్ని పట్టుకోవాలి, దేన్ని వదిలేయాలి, ఏం అర్థం కావట్లేదు అన్నాడు.
హ్మ్.
అప్పుడు ఆయన చెప్పాడంట, ఎలాగైతే ఈ ప్రపంచంలో కోటాను కోట్ల వస్తువులు ఉన్నప్పటికీ చీమ చక్కెరనే గుర్తుపడుతుంది, అట్లా నువ్వు ఆనందాన్ని పట్టుకో
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే, ఇంకా మిగతా వదిలే, ఇంకా చెక్ చేసుకో.
హ్మ్. హ్మ్.
నువ్వు డబ్బు వెనుక పోతున్నావు, ఆనందం వస్తుందా, పట్టుకో, దానివల్ల ఆనందం రాని వదిలే.
హ్మ్.
ఇంకా చీమ అన్నిటికి పోతుంది, ఇట్లా ముక్కు పెడుతుంది వెనక్కి వచ్చేస్తుంది, మళ్ళీ ముక్కు పెడితే వెనక్కి వస్తుంది.
హ్మ్. వస్తది. అవును.
చక్కెర కనబడింది ముక్కు పెట్టి చూసి చక్కెర అనుకుంటే తీసుకుంటుంది.
హ్మ్.
అట్లా నువ్వు అన్నిటిని స్పృశించు. ఒక అమ్మాయితోనో సంసారంలో బాగుందా ఉండు, తప్పేం లేదే.
హ్మ్.
ఎలా ఉంటే బాగుందో ఆన్సర్ దొరికిందనుకో, రామకృష్ణ శారదమ్మతో ఉన్నట్టు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఆ సూత్రం పాటించే ఈ జీవితంలో నేను ఉంటున్నా తప్ప పారిపోయే కాదు.
హ్మ్.
అంటే ఇలా ఉండొచ్చు, పర్వాలేదు, ఏం కాదు, ఏం ఇరుక్కోమని తెలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
అట్లా చక్కెరని ఎట్లయితే ఒక చీమ గుర్తుపడుతుందో అట్లా నీవు నీ జీవితంలో ఏది ప్రశాంతతనిస్తుందో ఫస్ట్ దాన్ని గుర్తుపట్టు,
హ్మ్.
శారీరక పరంగాను మానసిక పరంగాను. శారీరక పరంగా నువ్వు ముళ్ళ పరుపు మీద పడుకోవు కదా, పరుపు కింద ఒక రాయి ఉంటే పడుకోవు కదా, అన్నంలో రాళ్ళుంటే తినవు కదా, నువ్వెందుకు నిన్ను ఇబ్బంది పెట్టుకుంటావు చెప్పు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అమ్మ వండి పెట్టిన రాయి వచ్చిందంటే ఏంది రాయి వేసినావు అంటాం మనం, Not acceptable.
హ్మ్.
చివరికి ప్రసాదంలో రాయి వచ్చిందంటే not acceptable.
వదిలేసి.
దేవుడు రాయి తిన్నా ఆల్రెడీ మూత్రపిండంలో రాయికి ఇంకో రాయి ఆడవుతుంది పోయి, అప్పుడు లోపల కాలేయం ఊపిరితిత్తులన్నీ చెమ్మచెక్క ఆడుకుంటాయి, అట్లా కుదరదు. సో ఇది నాకు బాగా నచ్చిన స్టేట్మెంట్. తర్వాత ఇది ఒకటి చాలా నచ్చింది, వితండవాదం పనికిరాదు. సో డాక్టర్ మహేంద్రలాల్ అనే ఒక వ్యక్తి బాగా లాజికల్ మైండ్.
హ్మ్. హ్మ్.
సో అతను వాదించేవాడు, అసలు ఈ పురాణాలు దేవుళ్ళు లేకపోతే ఈ ఆత్మానుభవం అంత బక్వాస్, ఇదంతా ఎవడు నమ్ముతాడు పిట్టకథలన్నీ అన్నాడు.
హ్మ్.
సరే, అప్పుడు పరమహంస దగ్గరకు వచ్చి శిష్యులంతా అడిగారంటే, ఇట్లా అంటున్నారు కదా మీరు ఎందుకు నవ్వుతున్నారంటే, వాదించడం ఎందుకు, అతనికి తెలిసింది అతను చెప్పాడు, అతని అనుభవంలోకి ఇంకా అది రాలేదేమో అంతే,
హ్మ్. హ్మ్. హ్మ్.
that's all.
హ్మ్.
కొలంబస్ అమెరికాను కనుక్కునే వరకు అమెరికా భూమి మీద లేదని కాదు, తెలియదు మనకు అంతే, మనకు లేదు.
<laughs> వాడికి లేదు.
అట్లా మనకి ఇంకా మనకు ఒకానొక బయోస్కోప్లో చూస్తే ఒకప్పుడు చంద్రుడి వరకు కనిపించారు, అంతే ఉందనుకున్నారు, ఎందుకంటే ఆ తర్వాత ఏం కనిపిస్తలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మంచి బయోస్కోప్ మైక్రోస్కోప్ కనుక్కున్న తర్వాత చంద్రుడికి తర్వాత గ్యాలక్సీస్, రీసెంట్గా ఇంకేదో హిప్సో గిప్సో పంపించారు.
హ్మ్.
అరే దాదాపు 76,000 గ్యాలక్సీస్ అన్నీ ఒక ఫోటోలో వచ్చేసినాయి.
హ్మ్.
ఒక గ్యాలక్సీ అంటే ఏందనుకున్నావు, ఈ సమస్త సౌరమండలం, ఇట్లాంటి సౌరమండలాలు అనేకానేకం ఉంటాయి, పాలపుంతలు ఉంటాయి, అట్లాంటివన్నీ కలిసి నెక్స్ట్ భవిష్యత్తులో ఇంకా పెద్ద ఒక మైక్రోస్కోప్ కనుక్కుంటే ఇంకా కనిపిస్తుంది, అనంతం ఇది.
హ్మ్. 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 హ్మ్.
సో నీ పరిధిలోకి రాలేదేమో, నీకు తెలియనంత మాత్రం లేదనుకుంటే అది నీ అజ్ఞానం.
హ్మ్. హ్మ్.
దానికి ఒక చిన్న నేను ఒక కథ చెప్తా విను మహేంద్రలాల్ గురించి.
హ్మ్.
అంటే అటువంటి మానసిక స్థితి ఉన్నవాడు ఎట్లా చూస్తాడు విషయాన్ని. ఒక ఫ్రెండ్ పరిగెత్తుకొని వచ్చి చెప్పాడంట, అరే మన ఇల్లు కూలిపోయింది తెలుసా, ఒక పెద్ద బిల్డింగ్, చాలా ఫేమస్ బిల్డింగ్, మాన్యుమెంట్, అది కూలిపోయింది తెలుసా అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను చూసి వచ్చాను అన్నాడంట.
హ్మ్.
అప్పుడు ఇతను అన్నాడంట, ఒక్క నిమిషం పేపర్లో చూస్తానంట.
<laughs>
మొత్తం పేపర్ తిరిగేస్తే పేపర్లో రానే లేదు, కూలలే గిలలే అన్నాడంట. అరే నేను చూశాను, ఎవడికి చెప్తున్నావు? అది ముఖ్యమైనది ఖచ్చితంగా పేపర్లు వస్తుంది, పేపర్లు వచ్చిందే కరెక్ట్, మిగతా అంత అబద్ధం.
ఆ!
సో నువ్వు అట్లా భ్రమపడుతున్నావు, ఆ బిల్డింగ్ ఎప్పుడు ఉంది, ఉంటే ఉంటుంది, ఎందుకు కూలుతుంది అది?
హ్మ్. హ్మ్.
నువ్వు ఊరికే అబద్ధం చెప్తున్నావు, నాకు నువ్వేదో కల్పించుకున్నావు.
హ్మ్. హాలూసినేషన్.
అట్లనే ఇప్పుడు రామకృష్ణ పరమహంస లాంటి వాడు ఒకానొక సమాధి స్థితి ఉందని చెప్తే ఎందుకు నమ్ముతారు నీ అనుభవం కానంతవరకు?
<chuckles> హ్మ్.
మిగతా అన్ని విషయాలు ఏమో చేసి చూసి తెలుసుకోవాలనుకుంటున్నాడు, మిగతా చాలా విషయాల్లో జస్ట్ చెప్తే తెలుసుకోవాలనుకుంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు పెళ్లి చేసుకుంటే పిల్లలు అవుతారని తెలుసు కదా, ఎందుకు చేసుకుంటున్నావు? తెలిసిపోయింది కదా.
<laughs>
నువ్వు తెలుసుకోవాలి ప్రాక్టికల్గా. అట్లా ప్రాక్టికల్ ఆ ఒక్క విషయంలో మాత్రం మనం పక్కవాడికి ఛాన్స్ ఇవ్వకూడదు. I have to do it. తర్వాత రామకృష్ణ పరమహంస చెప్పిన చాలా కథల్లో ఇంకో కథ నాకు హఠాత్తుగా గుర్తొచ్చి మళ్ళీ మర్చిపోబడింది. ఏంటంటే, రామకృష్ణ పరమహంస ఇంటి దగ్గరలోనే ఒక ఓల్డ్ మ్యాన్ ఉండేవాడు. అంటే ఎప్పుడు తలుపేసుకుని బయటకు వచ్చేవాడు కాదంట అస్సలు.
హ్మ్.
ఎప్పుడు ఏదో గంభీరమైన ఆలోచనలో మునిగిపోయి ఉండేవాడంట.
హ్మ్.
ఆ రోజు ఏదో రూమ్లో ఉక్కపోత వల్ల ఆ మిద్దె మీదనే ఆ కిటికీ తెరుచుకొని అట్లా చూస్తున్నాడంట ఆకాశం దిక్కు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తుంటే ఆ తర్వాత అతను హఠాత్తుగా బయటకు వచ్చి ఆనంద నృత్యం చేస్తున్నాడు.
హ్మ్.
పరమహంస కూడా బయటికి పరిగెత్తుకొచ్చి, ఎప్పుడు మీరు గదిలో నుంచి బయటికి రారు కదా, ఎందుకు ఇట్లా వచ్చారు ఈరోజు అని అడిగాడంట.
హ్మ్.
అయ్యో రామ, ఇంతకాలం నన్ను బాధించిన విషయం ఇట్లా వెళ్ళిపోయింది.
హుహు.
ఏందదంటే, నేను తలుపు తెరిచి మొదటిసారి చూశాను, ఉక్కపోత ఎక్కువైపోయి.
హ్మ్. హ్మ్.
సో కిటికీ తెరిచి చూస్తే
హ్మ్.
అసలు ఆకాశం అంతా మబ్బులతో నిండుంది, నా మనసులాగే.
హ్మ్. హ్మ్.
ఒక గాలి వచ్చింది, మబ్బులను కొట్టుకుపోయిన క్లియర్గా ఆకాశం కనిపించింది, ఇంతే.
ఆ! హ్మ్.
సో ఏవేవైతే నేను పోరాడుతున్నానో అవన్నీ మబ్బుల్లాంటివి, నా స్వభావం అది కానే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సమస్యలని అనుభవిస్తున్న వాడిని కాదు, నేను సమస్యలను చూస్తున్నవాడిని.
హ్మ్.
సమస్యలు నాకు అంటుకోవని తెలిసిపోయింది.
హ్మ్.
సో అట్లా గంభీరత పోయింది, బయటకు వచ్చిన పిల్లవాళ్ళ డ్యాన్స్ చేస్తున్నాను అంట.
హ్మ్.
సో రామకృష్ణ పరమహంస అన్న అంటే వెరీ గుడ్,
<laughs>
అంటే ముందో వెనుకో తెలిసింది కదా.
ఆ!
సో నీ జీవితంలో మాయ తొలగిపోయినట్టు ఏ మాయ లేదు, హాయిగా పోయి వంట చేసుకుంటే చలో మళ్ళీ పనులు పడ్డాడు అంతే.
హ్మ్.
ఇంకొకసారి పరమహంస వివేకానందకు సంబంధించిన ఒక కథ చెప్పాడు. అంటే పరమహంస నిజంగా ఎందుకు పరమహంస అంటే ఒకే పద్ధతిని అతను అంటగట్టలే, వ్యక్తి వ్యక్తికి మార్చాడు.
హ్మ్. హ్మ్.
అష్టవక్ర మహాగీతలో కూడా ఉంటుంది, వస్త్రము ఆత్మ లాంటిది, మనం కుట్టుకునే బట్టలు మనసు అంటాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
సో వస్త్రానికి ఒక రూపు ఆకారం ఏమి ఉండదు.
సైజులు ఉండవు.
వస్త్రం వస్త్రమే. ఆ వస్త్రం నువ్వు పట్టుకున్న వస్త్రమే, నేను పట్టుకున్న వస్త్రమే. కానీ ఆ వస్త్రాన్ని చింపి నువ్వు షర్టు కుట్టుకుంటే వస్త్రం షర్ట్ అయిపోయింది, అదే పంజాబీ డ్రెస్ అయిపోయింది, అదే తలపాగా అయిపోయింది. అదే ఒక స్వామీజీ వేసుకున్నాడు అనుకో, అది కౌపీనం కావచ్చు, లేదా అంగరక్క కావచ్చు, ఏదైనా కావచ్చు, లేదా అదే అమ్మవారి గడితే అమ్మవారి చీర కావచ్చు. సో వస్త్రం వస్త్రమే, అది షర్ట్ అయినప్పటికీ ప్యాంట్ అయినప్పటికీ వస్త్రంని చూడు, ప్యాంటు షర్టు ఇట్లాంటి యొక్క నామరూపాలు ఇరుక్కోకు. అట్లా జనకుడు చెప్తాడు అనమాట. నేను మొట్టమొదటిసారి తెలుసుకున్న, నేను ఇంతవరకు అంగి అని, రాజు అని, నేను ఒక హోదాలో ఉన్నవాడిని, నాకు అధికారం ఉందని, నేను రూల్స్ చేయొచ్చని ఇవన్నీ అనుకునేవాడిని. వీటన్నిటికీ అతీతంగా నేను ఒక సాదాసీదా ఒక అనామకుణ్ణి అని తెలుసుకున్నాను, ఒక చైతన్య రసాన్ని తెలుసుకున్నాను అంటాడు అట్లా. సో పరమహంస కూడా ఏ వ్యక్తికి తగ్గట్టు ఆ వ్యక్తి. ఆ పరమహంస దక్షిణేశ్వరం టెంపుల్లోనే ఒక చిన్న మూలగదిలో ఒక వ్యక్తి నిరంతరం పూజలు చేసేవాడంట. రకరకాల దేవుళ్ళ ఫోటోలు, బెంగాలీ దేవుళ్ళు, అరబ్ దేవుళ్ళు, ఈ దేవుళ్ళు, ఆ దేవుళ్ళు, ఎవరైనా సరే ఫోటో దొరికితే తెచ్చిపెట్టుకొని పూజ చేసేయడమే. గంట కొట్టేవాడు టంగ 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 ప్రతి ఎవ్రీ 1 hours 2 అవర్స్కి. వివేకానంద అప్పుడప్పుడు ధ్యానం చేసుకోవడానికి వచ్చేవాడు నిశ్శబ్దంగా. ఒకసారి అతను కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. అతను గంట కొట్టేసరికి చాలా కోపం వచ్చిందంట. అసలు నేను ధ్యానం చేస్తుంటే ఇతను ఏమిటి గంట కొట్టడం, దానికి టైం పాడు ఉండాలి కదా అని ఆ గంట ఆ ఫోటోస్ అన్ని బయట విసిరేశాడంట. అతను చాలా బాధపడుతూ, ఎందుకంటే వివేకానంద యువకుడాయే, మొక్క గుద్దు గుద్దుతాడు, వెరీ అగ్రెసివ్ పర్సన్ ఒక టైంలో. అదే అగ్రెసివ్నెస్ సాఫ్ట్గా మారి అదొక ప్యాషన్ కింద మారిపోయిన తర్వాత విషయం అదే. ఇప్పుడు అందరిని గుమ్మ గుమ్మ గుద్దేవాడిని తీసుకుపోయి బాక్సింగ్లో కొడితే వాడు బాక్సింగ్లో గోల్డ్ మెడల్ సంపాదించాడు. విషయం మారలే.
కన్వర్ట్ అయింది.
అదే ఒక దొంగని తీసుకెళ్ళి మన రన్నింగ్ ఛాంపియన్లో ప్రవేశపెడితే వాడు ఏమో పరిగెత్తాడంట.
డైవర్ట్.
అంతే, ఎలా పరిగెత్తాలని అంటే నువ్వు దొంగతనం చేసి అనుకో, అంతే నీకు రన్నింగ్ వచ్చేస్తుంది. అట్లా వాడు గోల్డ్ మెడల్ అట్లా పరిగెడుతున్నాడంట. తర్వాత వాడు చెప్పాడంటే, ఎవడో ఒకటి నాకు పోలీసులా కనిపిస్తుండ, లేకపోతే నేను పరిగెత్తలేను, అండ్ కోచ్ నేనే పోలీస్ డ్రెస్ చేసుకుని ఉంటా, పరిగెత్తు, మధ్య మధ్యలో ఊత్తూ ఉండు పీక. ఇవన్నీ వేరే వాళ్ళకి తెలీదు, వాడి మైండ్కి మ్యాచ్ అయినాయి. వివేకానంద ఫోటోస్ అన్ని బయట విసిరేస్తే పరమహంస చెప్పాడంట, ఎందుకు అట్లా చేశావు నరేన్ అంటే, నేను ధ్యానం చేసుకుంటూ డిస్టర్బ్ అయిందండి. అంటే నువ్వు ధ్యానం చేసుకోవడానికి నీకెంత ముఖ్యమో అతని పూజ అతనికి అంత ముఖ్యం కాదా? అంటే నువ్వు ధ్యానం చేసుకుంటే ప్రపంచం అంతా సైలెన్స్ అయిపోవాలనా? అంటే మరి గంట ఓ శబ్దం వస్తుంది కదా, నువ్వు వీలైతే ఆ గంట శబ్దం మీద ధ్యానం చేయి, నీ మనసు అక్కడ లగ్నం చేయి. ధ్యానం అంటే జస్ట్ ఉన్నదాంతో లయం చేయడం, పనితో ఉంటే పనితో, మనిషితో ఉంటే మనిషితో, మాట్లాడుతుంటే మాటతో, కట్టెలు కొడితే గొడ్డలతో, దేంతో ఉంటే దాంతో. రెండవది, అతని విశ్వాసం అతనిది. అందరు నీలాగే ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు? మార్గం ఏదైనప్పటికీ నువ్వు ఏదైతే ఒకానొక స్థితిని అంటే నిర్వికల్ప సమాధిని లేకపోతే ఒక నిరాకార స్థితిని అనుభవిస్తావో దాని ద్వారా చివరికి అక్కడికి రావాల్సింది. ఎందుకంటే ఇంత చేసినా ఏ ఉపయోగం లేదని తెలుసుకుంటాడు ఏదో ఒకరోజు.
మళ్ళీ అంతే కదా. ఒకడు ఒక్కసారి రేస్ కోర్సులో ఆడి యోగి అయిపోయాడంట, ఒకడు 100వ సారికి యోగి అయ్యాడంట. వాళ్ళిద్దరూ రేస్ కోర్సు బయట కూర్చుని ఉన్నారు, అందరు రేస్ కోర్స్కి వెళ్తున్నారు. ఇప్పుడు ఎవడో వచ్చి అన్నాడంటే చూశారంటే వాళ్ళంతా యోగులే, వీళ్ళిద్దరు చెప్తున్నారు ఎప్పుడన్నా అవ్వచ్చు, we are waiting any.
Any moment.
Chuang Tzu కథ ఉంటుంది.
ఆ!
ఒకసారి నడుచుకుంటూ పోతుంటే పుర్రె తగిలిందంట కాలికి. అయ్యో సారీ అండి అన్నాడు.
హ్మ్. ఆ!
శిష్యులందరూ పిచ్చా నీకేమన్నా, ఏమిరా అట్లాంటివంటే, అది చచ్చిపోయిన పుర్రె, అది ఎండిపోయి అట్లా గట్టిగా అయిపోయింది, ఎముక బొక్క అది, దానికి సారీ చెప్పడం ఏంటండి మీరు, మీకు అసలు తల ఉందా లేకపోతే మీరు కావాలని చేస్తారా?
ఆ! హ్మ్. హ్మ్.
ఒక్కోసారి మాకు అర్థమయ్యే సావదు, ఇది టీచింగా లేకపోతే స్టూపిడిటీనా అంటే.
హ్మ్.
స్టూపిడిటీ కాదు, ఏమీ కాదు, సత్యం ఇది.
హ్మ్.
ఈ మనం నడుస్తున్న ఈ శ్మశానం మామూలు వ్యక్తులది కాదు, గొప్ప గొప్ప స్వామీజీలు, పొలిటీషియన్లు, సెలబ్రిటీస్ అట్లాంటి వాళ్ళని పూడ్చిపెట్టేది ఇది.
హ్మ్. హ్మ్.
ఆయన 4 నెలల క్రితం మరణించాడు. జస్ట్ ఇమాజిన్ చేయి, 4 నెలల క్రితం నా కాలు తగిలితే ఏమయ్యేది నా పని.
ఆ!
సో అందుకని ఏదో రోజు నేను మరణించి ఈ భూమిలోకి పోతా, అప్పుడు ఒకవేళ ఆ వ్యక్తికి సంబంధించిన ఏదో ఒక శేషం ఉందనుకో, నాకు సంబంధించిన ఏదో శేషం ఉందనుకో, మనకు తెలియని రహస్యం, అప్పుడు ఆ రెండు వీకులాడు సారీ చెప్పేస్తే పని అయిపోతుంది అని మళ్ళీ ఒక తను దాన్ని సారీ అన్నారంట.
హ్మ్. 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 అవును.
సో లైఫ్ అనుకుంటే వెరీ సీరియస్, లేదా అనుకుంటే వెరీ ప్లేఫుల్.
ఆ! హ్మ్.
ఓషో ఒక మాట అనేవాడు, నువ్వు లైఫ్ అనుకుంటే మ్యాథమెటిక్స్ అవుతుంది, లేదా పోయిటరీ అవుతుంది, నీ ఇష్టం.
హ్మ్. ఆ! ఆ!
ఇప్పుడు వచ్చింది పోయింది, ఇదంతా ఆట అనుకుంటే ఎంత బాగుంది, వస్తే గొప్ప, పోతే అసలు నా పరువు పోయినట్టు అనుకుంటే అయిపోయింది, నువ్వు నీ ఆటలు నువ్వు ఇరుక్కుపోయినావు.
హ్మ్. హ్మ్.
సో రామకృష్ణ పరమహంస చెప్పిన కథలు ఈ పుస్తకాల్లో నిండా పుష్కలంగా ఉన్నాయి. అయితే ఇందులో పురాణాలకు సంబంధించిన కథలు ఉన్నాయి, కామన్ మ్యాన్ స్టోరీస్ ఉన్నాయి, జంతువుల కథలు ఉన్నాయి, రకరకాల కథలు ఉన్నాయి. ఇందులో ఒక కథ చెప్పాడు పరమహంస.
హ్మ్.
నేను ఒక ముంగీసను చూశాను, ఆ ముంగీస హాయిగా ఒక తన బొక్కలో ఉండేదంటారా బాలాజీ,
హ్మ్.
ఒక యోగిలాగా ఫ్రీ బర్డ్.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఉన్న పిల్లలు ఏం చేసేటోళ్ళంట, ఆ ముంగీసను అతి కష్టం మీద పట్టుకొని దాని తోకకి రాయి కట్టేటోళ్ళంట.
హ్మ్. హ్మ్.
అది ఇంకా రాయిని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ, ఇదంతా ఎందుకు చెప్పా అంటే, ఒక వ్యక్తి వచ్చాడు, నాకు జీవితంలో ఆనందం లేదు అట్లా అంటున్నప్పుడు నేను ఒక కథ చెప్తా వినని చెప్తున్నాడు అనమాట ముంగీస గురించి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా అతను కూడా వింటున్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఆ తర్వాత ఆ ముంగీస అట్లా ఈడ్చుకుంటూ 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 పోయి ఒక గుంతలో దబ్బుకున పడ్డదంట రాయి బరువుకి.
హ్మ్.
అదే ఆయన పరిస్థితి. హాయిగా ఆడుకుంటూ పాడుకుంటున్న వాడికి పెళ్లి చేశారు, ఇప్పుడు ఆ రాయి ఈడవలేక సస్తున్నాడు.
ఆ!
తప్పదు.
ఆ!
ముంగీస్ ఎట్లయితే తనంతకు తాను ఆ రాయి వదిలించుకోలేదు, కానీ మనిషికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఇబ్బంది పడుతున్నావు అని తెలిస్తే దాన్ని వదిలేయమని కాదు, ఎలా నువ్వు ప్రవర్తిస్తే అది క్లియర్ అవుతుంది, ఫిక్స్ చేసి తెలుసుకో, రూపాయి ఖర్చు తెలుసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా ఇప్పితే నట్టు రాలేదు, గోడ ఊలగొట్టకు ఎంబడే, ఎలా ఇప్పితే వస్తుందో అడుగుతావు కదా.
హ్మ్. హ్మ్.
మనం అమూల్యమైన విషయాలు ఇది పాటిస్తాం. ఇప్పుడు తలుపు ₹1 కోటి అనుకో, ఎవడు దమ్మ దమ్మ కొట్టాడు, ఎవరు కొట్టనీయరు కూడా, చాలా కాస్ట్లీ అది.
హ్మ్.
So we try maximum our level best. ఇంకా లాస్ట్ ఆప్షన్ లేదన్నప్పుడు అప్పుడు దాన్ని బ్రేక్ చేస్తాం.
హ్మ్.
అట్లా బ్రేకప్ కూడా ఉత్తుత్తగానే చేయొద్దు. నాకు హాయ్ చెప్పలే బ్రేకప్, నాకు కప్పు కొండున్న కప్పులో ఛాయ్ వేయలే బ్రేకప్, ఇట్లాంటి.
మార్నింగ్ పెట్టలేదు.
ఇస్లాంలో తలాక్ ఉంటుంది కదా, వాట్సాప్లో కూడా తలాక్ ఇచ్చిన మహానుభావులు ఉన్నారు. ఎందుకో తెలుసా? పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్పలే, తలాక్ తలాక్ తలాక్. కారణం వేరే వాడు ఇంకో అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నాడు.
ఆ!
So you don't just breakup.
హ్మ్.
ఇంగ్లీష్లో ఒక బ్యూటిఫుల్ ఫ్రేజ్ ఉంటుంది, don't just write off అంటారు.
హ్మ్.
అంటే నువ్వు అట్లా తుడిచిపెట్టే కన్నీ చూడు కాస్త.
హ్మ్.
ఇప్పుడు లైఫ్లో సంసారంలో ఇరుక్కుపోయిన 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 ఒక పద్ధతిలో ఇరుక్కుపోయినట్టు ఉంది, పద్ధతి మార్చి చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్ననే ఒక ఫ్రెండ్ ఫోన్ చేస్తే నేను చెప్పిన, ఈ సంసారంలో మీరు లేరు కాబట్టి. ఎవడు చెప్పాడు నువ్వు నా దగ్గర 1 month ఉండు, బోళ్ళంత సంసారంలో నేను కూడా. ఇప్పుడు ఇంటికి పోయేటప్పుడు నేను సర్ఫ్ కొనుక్కొని పోవాలి. ఇంటికి పోగానే మా అమ్మ క్వశ్చన్ చేస్తుంది, నా ఎన్లైటన్మెంటు, నా జ్ఞానం, నా పుస్తకాలతో ఆమెకి ఏమైనా సర్ఫ్తో పని ఆమెకు. సో నేను చేస్తాను. ఇప్పుడు అది నేను హెడ్ఏక్ అనుకోవట్లే, ఆన్ the way చోట ఆపి కొనుక్కొని పోతే అయిపోతుంది. అనుకుంటే నేను ఇంత ఇట్లాంటి పనులు చేస్తున్నా, నాతో సర్ఫ్ తెప్పిస్తారు, అయిపోయింది, నువ్వే క్రియేట్ చేసుకుంటున్నావు ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
లేదా అరే అమ్మ అడిగింది ఏదో సర్ఫ్, చలో ఇది చేస్తే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే the way you look at it అనే చోట నీకు రహస్యం తెలుస్తుంది.
హ్మ్.
కానీ నువ్వు మాటి మాటికి మాటి మాటికి ఇదే ప్రాబ్లం ఇదే ప్రాబ్లం ఇదే ప్రాబ్లం ఇదే ప్రాబ్లం అనుకుంటున్నావు అనుకో, ఎప్పటికీ ఆన్సర్ దొరకదు.
హ్మ్.
నేను ఒక చిన్న కథ చదివా, ఆ కథ చెప్పి ముగిద్దాం.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తికి ఒకటే కోరిక, లైఫ్లో ఒక డైమండ్ సంపాదించగలిగితే సమస్యలన్నీ తీరుతాయి.
హ్మ్.
ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఒక్కటే ఆలోచన, diamond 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 diamond. ఒక డైమండ్ కనుక అమ్ముకోగలిగితే everything will be all right.
హ్మ్.
ఫైనల్గా ఎవరో చెప్పారు, ఒక ఆయన యోగి ఉన్నాడు, అతనికి ఇటువంటి విషయాలు తెలుసేమో కనుక్కో.
హ్మ్. హ్మ్.
ఎవరు ఇలాంటివి అడగరు, కానీ స్పష్టత ఉన్న మనిషిని అతను లైక్ చేస్తాడు.
హ్మ్.
వెళ్ళి ఏం నాయనా ధ్యానం కావాలా, ముక్తి, నాకు అవన్నీ వద్దు సార్, ఒక డైమండ్ కావాలి, I want to live happily, simple.
హ్మ్. హ్మ్.
నీ స్పష్టత నాకు నచ్చింది.
హ్మ్.
ఇక్కడికి ఒక 300-400 కిలోమీటర్ల అవతల ఒక చిన్న నది
తీరం.
ఉంది. దాని అంచున చాలా గులకరాలు ఉంటాయి.
హ్మ్.
నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, ఆ గులకరాలలో ఏదో ఒక గులకరాయిలో ఒక డైమండ్ ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ప్రతి గులకరాయిని పలగొట్టు, డైమండ్ దొరికితే fine.
హ్మ్. హ్మ్.
It may take 1 year or 2 years, కానీ ఖచ్చితంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా నీకు డౌట్ ఉంటే పోవద్దు.
హ్మ్.
ఏ మాత్రం డౌట్ లేదు, అట్లీస్ట్ ప్రయత్నం చేసి ఫెయిల్ అయినా I don't mind అని వెళ్ళి ఒక ఉత్సాహంతో మంచి సుత్తిది కొనుక్కొచ్చుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
గులకరాయి పెట్ట కోట డైమండ్ లేదు, తీసి కుప్పయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 నెలలు గడిచింది, రాయి ఇంతే ఉంది, పగిలిపోయిన తర్వాత కుప్ప పెద్దగా అవుతుంది.
హ్మ్.
సో రాళ్ల కుప్పలు, దాంతో ఒక వ్యవస్థ క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దానికోసం బుట్టలు తట్టలు ఇట్లా గుంజేవి పార గీర.
హ్మ్. హ్మ్.
తర్వాత తను కూర్చోడానికి ప్లేస్ లేకుండా పోయింది.
హ్మ్.
ఈ రాళ్ళన్నీ నదిలో పడుతున్నాయి పోయి, అందుకని రాళ్ళన్నీ తీసి చాలా దూరం.
హ్మ్. హ్మ్.
సో ప్రతిరోజు రాళ్ళు కుప్ప కట్టకూడదు, ఏ రోజు దా రోజే దూరం పడేయాలి, ఇట్లాంటిది నడుస్తుంది.
హ్మ్.
అట్లా ఒక సంవత్సరంలో క్లారిటీ వచ్చింది. కొట్టేసిన రాళ్ళన్నీ అటుపక్క, అది రాళ్ళ గుట్ట తయారైంది, కొట్టబోయే రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాదాపు 80% అయిపోయినాయి.
హ్మ్.
అయినా హోప్ ఉంది.
హ్మ్.
ఇంకో సంవత్సరం గడిచింది, శక్తి తగ్గింది, కానీ హోప్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఓ 10% రాళ్ళు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు వెరీ మెకానికల్ యాక్ట్, రాయి తీసుకుంటున్నాడు, పెడుతున్నాడు, కొడుతున్నాడు,
హ్మ్.
విసిరేస్తున్నాడు. ఇంకా లాస్ట్లో అసలు ఆ రాళ్ళ కుప్ప దగ్గరికి వెళ్ళి విసిరేసేంత ఓపిక కూడా లేదు.
హ్మ్.
ఆ రాయి తీసుకుంటున్నాడు, కొడుతున్నాడు, తీసుకుపోయి సముద్రం నదిలో ఎట్లా వేసి ఇంకా అయిపోయినాయి రాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒక 200-300 రాళ్ళే ఉన్నాయి.
హ్మ్.
తనకు 100% తెలుసు యోగి నన్ను మోసం చేశాడు,
<laughs> పూర్తిగా మోసపోతాం.
పోనీలే కట్టిన రాళ్లతో ఎవడో ఇల్లు కట్టుకుంటాడు, ఏదో ఒకటి చేసుకుంటాడు, పోనీలే నా లైఫ్ ఇట్లా అయిపోయింది, పూర్తి నిరాశలో. ఇంకా ఇప్పుడు రాళ్ళకు పెత్తది కూడా లేదు, అయిపోయింది. ఇంకా లాస్ట్ 3-4 రాళ్ళే ఉంది.
హ్మ్. హ్మ్.
వెరీ మెకానికల్ యాక్ట్, తీస్తున్నాడు, కొడుతున్నాడు, తీస్తున్నాడు, విసిరేస్తున్నాడు. లాస్ట్ రాయి కొట్టాడు, డైమండ్ వచ్చింది, విసిరేసాడు అంతే.
<laughs> హ్మ్.
విసిరేసిన తర్వాత తెలిసింది, అరే నీ అమ్మాయి వెళ్ళింది రాయి.
హ్మ్.
కానీ అంతే, ఆ ఓల్డ్ బ్యాగేజ్తో నువ్వు దాన్ని కూడా అట్లాగే బిహేవ్ చేసావు.
హ్మ్.
ఇప్పటి వరకు నీకు ఒక ఇద్దరు ముగ్గురు మోసం చేశారు, మనుషులంతా మోసం చేస్తారు నిర్ధారణకు రాకు.
హ్మ్. హ్మ్.
అది కూడా ప్రాబ్లం. ప్రతి మనిషి వేరు, ప్రతి అనుభవం వేరు, ప్రతి రోడ్డు వేరు, ప్రతి బైక్ వేరు.
హ్మ్. వేరు.
నువ్వు జస్ట్ ఒక అనుభవం అయింది కదా అని ఇప్పుడు చాలా సినిమాలు ఉంటుంది కదా, అమ్మాయిని ఒకడు నడుము గిలితే మగజాతి అంత ఇంతే అని.
నాకు తెలుసా?
అంత ఓపిక లేదు అట్లా ఎవరికి. అది చేతి దురద పెట్టి ఇట్లా అనిండొచ్చు అంతే తప్ప, ఇంకా పొద్దస్తమానం ఎవడు గిల్లుకుంటుంటాడు, ఎవడో తెలుసో తెలియక చేశాడు, అప్పటికప్పుడు క్లియర్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ కలిసే అబ్బాయితో ఎవరితో మంచిగా మాట్లాడవచ్చు.
హ్మ్.
కానీ ఆ క్యారీ చేసినప్పుడు you become blind.
హ్మ్. హ్మ్.
So ఆత్మజ్ఞానానికి సంబంధించిన అన్ని కథల్లో ఒక్కటి స్పష్టంగా పరమహంస గురుదేవులు ఏం చెప్తారంటే, ఒక ఆయన సాధువు గురించి చెప్తాడు. చూశాడంట, దక్షిణేశ్వరంలో ఒక సాధువు ఉన్నాడు.
హ్మ్.
అతను ఎప్పుడూ ఒక భక్తి పారవశ్య స్థితిలో ఆనందంగా ఉండి పాటలు పాడుతూ ఉంటాడు.
హ్మ్.
కానీ ఆకలి సమయంలో తను తింటాడు, కుక్కకు పెడతాడు.
హ్మ్. హ్మ్.
ఆ కుక్క తాగే నీళ్ళలో తను మూతి పెట్టి తాగుతాడు.
హ్మ్.
ఇది ఈ విషయం పరమహంస తెలిసి అతన్ని ఏదన్నా నీకు సలహా అడుగుపో, పెద్ద ఆయన కదా అడిగి రాపో అని రాఖాలని హృదయను పంపించాడంట.
హ్మ్. హ్మ్.
అతను చాలా వేగంగా నడుచుకుంటూ పోతున్నాడు, కుక్కలు ఎంట వస్తున్నాయి.
హ్మ్.
వీళ్ళు కూడా వెళ్ళారు వెనక్కి. స్వామీజీ ఆగండి స్వామీజీ అంటే ఏంది అని అడిగాడంట.
హ్మ్.
ఏదైనా మేము యంగు భక్తులము, ఏదో ఆత్మజ్ఞాన అన్వేషణలో ఉన్నాము, జీవితంలో ఆనందంగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాం, ఏదైనా సలహా ఇవ్వరాదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అత్యంత తేలికైన దారి మీ అనుభవంలో నుంచి అంటే ఏమీ లేదు.
హ్మ్.
కుక్కలో ఉన్నది నాలో ఉన్నది ఒకటే మూలమని నువ్వు చూడగలిగితే నీకు ఈ క్షణమే ఆత్మజ్ఞానం ప్రాప్తిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇందులో ఆ శ్లోకం నేను ఫోటో తీసి పెట్టుకున్నా, అది వీలైతే చదువుతా. అట్లాగే గంగానదిలోను మామూలు మురుగునీరులోనూ మూలాన్ని చూడు, నీరు కలుషితమై లేదు, నీరు ఎప్పుడు స్వచ్ఛంగానే ఉంది.
హ్మ్.
ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణం వల్ల కలుషితమైనట్టు కనిపిస్తున్నది నీకు.
హ్మ్.
సో దాన్ని చూడకు. అట్లాగే మనిషి, సో విష్ణు పరిస్థితో విష్ణు విష్ణుం ఖాదయతి విష్ణు కథం హససిరే విష్ణో సర్వం విష్ణుమయం జగత్. అంటే ఇదేమిటి? ఓ విష్ణురూపులారా, మీరెందుకు నవ్వుతున్నారు? ఒక విష్ణువు మరొక విష్ణువుతో కూర్చున్నాడు, ఒక విష్ణువుకు మరొక విష్ణువు తినిపిస్తున్నాడు, సర్వము విష్ణుమయమే. ఓషో దీన్ని ఇంకొక విధంగా చెప్పాడు.
హ్మ్.
ఆత్మజ్ఞానం అంటే ఏంది అంటే ఓషో చెప్పిన జవాబు నిజంగా ఎగ్జాక్ట్లీ దీని ట్రాన్స్లేషన్ మోడర్న్ వ్యాఖ్య అది.
హ్మ్. హ్మ్.
ఏమన్నాడు తెలుసా? ఒక వ్యక్తి, ఒక కుక్క తోకూపుతుంటుంది, ఒకడు బిస్కెట్ వేస్తుంటాడు, ఒకడు చూస్తుంటాడు కదా.
హ్మ్. హ్మ్.
ఈ జనరల్గా చూస్తాం కదా మనం.
హ్మ్.
ఏది కుక్కలో తోకూపుతుందో అదే నీతో బిస్కెటే ఇస్తుంది, అదే అతనితో చూసేలా చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే ఏది మీలో, ఏది నాలో మాట్లాడిస్తుందో అదే మీలో నుంచి వింటుంది.
హ్మ్. హ్మ్.
ఇది తెలిస్తే మీ అన్వేషణ ఆగిపోతుంది.
హ్మ్.
ఏందది అన్నవా I start మళ్ళీ. There is no end. Last ఆత్మజ్ఞానానికి సంబంధించిన కథలు కాకుండా ఒక సాదా సిద్ధ కథ చెప్తా, జోక్ చెప్తా, నవ్వి ఎంజాయ్ చేయండి.
హ్మ్.
Don't be too much, don't carry too much seriousness. దానివల్ల రూపాయి ఉపయోగం ఉండదు. చచ్చిపోయేటప్పుడు తెలుస్తుంది అనవసరంగా వీక్లాండి అని.
హ్మ్.
ఇప్పుడే తెలుసుకోండి అది.
హ్మ్.
ఒక వ్యక్తి బిస్కెట్ తింటున్నాడంట.
<clears throat>
తింటుంటే అక్కడ ఒక ఆవిడ కుక్కను తీసుకొని వచ్చింది వ్యాహ్యాలకి.
హ్మ్.
ఆ కుక్క ఈ బిస్కెట్ తినే వ్యక్తి వైపు చూస్తుంది.
హ్మ్.
అప్పుడు ఇతను ఆమె దిక్కు చూస్తూ వేయనా అన్నాడంట.
హ్మ్.
షూర్ అన్నదంట.
హ్మ్.
కుక్కని తీసి గొడవ వదిలేసినట్టు.
<laughs>
అందుకే ఎవడేం చెప్తున్నాడో తెలుసుకో. నిన్ను ఇరికీయడానికి చెప్తున్నాడా, నిన్ను లిబరేట్ చేయడానికి చెప్తున్నాడా తెలుసుకో.
హ్మ్.
తెలుసు. పొద్దునే మాకు కాల్ వచ్చింది, వింటే అసలు పిచ్చెక్కి చచ్చిపోతావు అసలు. ఒక ఆత్మజ్ఞానం ఒక ఆమెతో చెప్పాడంట, నువ్వు నాతో పడుకుంటే నీకు జ్ఞానం వస్తుందని.
యాహ్!
దానికి రకరకాల సిద్ధాంతాలు తర్కాలు చెప్పాడు. నాకు ఫోన్ చేసింది, పిచ్చా నీకేమన్నా అసలు, అసలు మీరు ఆశ్రమానికి పోయి ఏం చేస్తారు అసలు?
ఆ!
ఆత్మజ్ఞానం ముసుగులోపట అంటే డొనేషన్స్ తీసుకోవడం కానీ, డొనేషన్ కావాలంటే సిన్సియర్గా అడుగురా అబ్బాయి.
కావాలనడు.
నాకు ఈ ఈ బుక్ రాస్తున్నా, దీన్ని ముద్రించడానికి డబ్బు కావాలి, కానీ ఇది ముద్రిస్తే నీకు పుణ్యం వస్తుంది.
హ్మ్.
ఇది లోపాయకారి వ్యవహారం.
హ్మ్.
నువ్వు ఏ లాభ నష్టాలు బేరేజ్లో మనిషిని ఇరికియకు.
ఎంతిస్తే అంతొస్తది.
నువ్వు ఎన్ని రూపాయలు ఇస్తే స్వర్గంలో అన్ని ఇటుకలు కట్టుకుంటావు నీకు. ఇట్లాంటి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, నాకు తెలుసు.
ఆ!
అంటే అవన్నీ నడుస్తూనే ఉంటాయి, జనాలు అంతే. నిజంగా మారాలని అనిపించినప్పుడే ఒక వ్యక్తి మారతాడు తప్ప ఎంతమంది ఎన్ని చెప్పినా వాడు మారడు. ఆహా, ఇంపాసిబుల్ అది. సో ప్రస్తుతానికి ఇంతే. మళ్ళీ కొన్ని మంచి కథలతో కలుసుకుందాం. ఏదో రోజు మీరు కూడా ఇట్లా కథలు చెప్తే ఆ కథలు ఒక 1000 ఏళ్ళ తర్వాత ఎవరైనా చదువుకోవాలి. ఎంతసేపు వేరే వాళ్ళు చదివిన రాసినవి చదవడమే మన పని. శ్రీ సరస్వైస్.